Praise the Lord. Early morning 3:30 ప్రేయర్లో అద్భుతమైనటువంటి దేవుని సన్నిధిని అనేక మంది అనుభవిస్తూ ఉన్నారు. మరి ఆన్లైన్ సర్వీస్ ద్వారా అద్భుతాలే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చాలామందికి చాలా ఎన్నో భయంకరమైనటువంటి డాక్టర్ల వల్ల కాలనటువంటి సమస్యలు, సాల్వ్ చేయలేనటువంటి సమస్యలు, మరి మెడికల్ హిస్టరీలోనే జరగలేనటువంటివన్నీ కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. మరి ఇంతవరకు ఒకవేళ మీరు పాలు పంచకపోతే ఖచ్చితంగా పాలు పంచుకోండి. ఒక సహోదరి సాక్ష్యం వింటే ఖచ్చితంగా మీ జీవితంలో కూడా మార్పులు చేసుకుని ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ అనేది ఎప్పటికీ మిస్ కాకుండా మీ ప్రతి సమస్య పరిష్కరించబడటానికి అదొక అద్భుతమైన అవకాశం అని చెప్పి భావిస్తారని చెప్పి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాను. ఆ సహోదరి మాటల్లోనే ఆ సాక్ష్యాన్ని మనం విందాం.
Praise the lord brother. నా పేరు సుష్మా, నేను భద్రాచలం నుండి ఫోన్ చేస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, నేను 2020 నుంచి ఆల్మోస్ట్ 3 years నుంచి మైగ్రేన్ హెడేక్ నుంచి బాధపడుతున్నాను. అంటే తెలీదు అసలు ఎందుకు హెడేక్ వస్తుందో. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టరే చెప్పారు, మీరు మైగ్రేన్ ఉంది మీకు, అందుకే కంటిన్యూస్గా హెడేక్ వస్తుంది, స్పెట్స్ వాడాలి, ట్యాబ్లెట్స్ వాడాలి అని. అలా వాడుతూ వచ్చాను. కానీ నాకు హెడేక్ ట్యాబ్లెట్స్ వేసుకుంటేనే హెడేక్ తగ్గేది, నిద్ర పట్టేది కాదు ఆ పెయిన్ వల్ల. సో రీసెంట్గా ఒక 7-8 మంత్స్ నుంచి ఆ పెయిన్ ఎక్కువ అయిపోయింది. స్లీపింగ్ పిల్స్, నిద్ర పట్టకపోవడం వల్ల స్లీపింగ్ పిల్స్ కూడా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారు. అంతా బాగానే ఉంది, వాడుతూ ఉన్నాను. సో 3:30 ప్రేయర్కి నేను ఎప్పటి నుంచి అయితే జాయిన్ అయ్యానో, వచ్చిన ఒక 1 వీక్ వరకు, 1 వీక్ తర్వాత నాకు అసలు ఎలాంటి హెడేక్ కానీ, ఎలాంటి తలనొప్పి కానీ, నిద్ర పట్టకపోవడం కానీ అలాంటిది ఏమీ లేదు. అంతా క్యూర్ అయిపోయింది. ఇదంతా దేవుడి మహిమ వల్లనే. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.